హాయ్ అండి, అందరికీ వందనాలు తెలియచేసుకుంటున్నాను. నేను మీ Vasantha prasad. మరి దేవుని మహాకృపను బట్టి ఈరోజు మరొక వీడియో ద్వారా దేవుడు మాట్లాడించడానికి, ఆయన ఆయన గురించి మనం ధ్యానం చేసుకోవడానికి ఒక అద్భుతమైన అవకాశాన్ని దేవుడు మనకి ఇచ్చినందుకు దేవాతి దేవునికే వందనాలు తెలియచేసుకుంటున్నానండి. అలాగే మరి Vasantha prasad అనే నా ఛానల్ కనుక తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి చాలామంది ఈ మధ్యకాలంలో సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను మీ కుటుంబంలో ఒక సహోదరి వలె దేవుని ప్రేమను బట్టి ఆదరించినందుకు మరి మీ అందరికీ కూడా నేను ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటున్నానండి. మరి చిన్న ప్రార్థన చేసుకుని మరి వాక్యాన్ని ధ్యానించుకుందాం. మహాపరిశుద్ధుడా, ఘనుడైన తండ్రి, నీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు. నాయన నా తండ్రి, నాయన మీరు వాక్యాన్ని అందించి ఏ వాక్యం ద్వారా నా తండ్రి మాట్లాడతారో ఆ వాక్యం మాలో ఫలింపచేయమని, నాకును వినుచున్న వారికి నీ ఆశీర్వాదాన్ని దయచేయమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. మరి ఈరోజు అయితే గనక మనం దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందామండి. మత్తయి సువార్త ఇరవై రెండవ అధ్యాయంలో మరి మన ఛానల్లో యూట్యూబ్లో మనం పరలోక రాజ్యం కొరకు దేవుడు ఎలా మనల్ని సిద్ధపడి ఉండమన్నాడో, మరి పరలోక రాజ్యానికి సిద్ధపడాలి అని అంటే కనుక మనం ఎలా ఏ రీతిగా మరి నడాలో, ఏ రీతిగా మరి మన విధానాన్ని కలిగి ఉండాలో మరి చెప్పారు. ఏ రీతిగా వేరు చేయబడతామో కూడా నేను అంత క్రితం మెసేజ్ల్లో ఉన్నాయి. ఒకవేళ చూడని వాళ్ళు ఉంటే కనుక తప్పనిసరిగా చూడండి. మరి నానా విధమైన మరి ముత్యముల కోసం, ముత్యము ముత్యాల కోసం వెంటాడుతున్న మరి వెదకవచ్చిన వర్తకుని పోలి ఉందని, మరలా ఏంటంటే సముద్రంలో వేయబడిన వలను పోలి ఉందని మరి మనం చెప్పుకున్నామండి దేవుని మన ప్రేమను బట్టి పరలోక రాజ్యం కొరకు. ఎందుకంటే ఇది ప్రభువే స్వయంగా మరి మరి శిష్యులకి చెప్పిన మాటలు ఇవి. మరి ఈరోజు ఇంకొక ఉపమాన రీతిగా ప్రభు బోధించారు పరలోక రాజ్యం గురించి. దాని గురించి మనం ధ్యానం చేసుకుందామండి. యేసు వారికి ఉత్తరం ఇచ్చుచు తిరిగి ఉపమాన రీతిగా ఇట్లనెను, పరలోక రాజ్యము తన కుమారుని పెండ్లి విందు చేసిన ఒక రాజును పోలి ఉంది అని చెప్పేసి అంటున్నారు.
పరలోక రాజ్యం ఎలా ఉందంటే కుమారుడికి రాజు పెళ్లి చేస్తే గనక తన కుమారునికి పెండ్లి విందు చేసిన ఒక రాజును పోలి ఉందంట. అంటే ఒక కుమారుడికి పెండ్లి చేస్తే ఆ ఒక యొక్క తండ్రి స్థానంలో రాజు ఉంటాడు, ఆ రాజుని పోలి ఉంది అని చెప్పేసి అని చెప్పేసి ప్రభు చెప్తున్నారు. ఆ పెండ్లి విందుకు పిలువబడిన వారిని రప్పించుటకు అతడు తన దాసులను పంపినప్పుడు వారు రాకపోయారట. అంటే తన దాసుల్ని పెండ్లి విందుకు రండి అని చెప్పేసి ఆ రాజు మరి పిలవమనే దాసులను పంపినప్పుడు వాళ్ళు వినలేదంట. కాగా ఇతడు నా విందు సిద్ధపరిచి ఉన్నాను, ఎద్దులను క్రొవ్విన పశువులను వధింపబడినవి, అంతయు సిద్ధముగా ఉన్నది, పెండ్లి విందుకు రండని పిలువబడిన వారితో చెప్పడని వేరే దాసులను కూడా పంపించాడంట. వాటికి కూడా లక్ష్య పెట్టలేదంట. ఇక్కడ మనం చెప్పుకోదగ్గది ఏంటి అని అంటే గనక తక్కిన వారి దాసులందరినీ అవమానపరిచారు కాబట్టి రాజు కోప్పడి తన దండ్లను పంపి ఆ నరహంతకులను సంహరించాడంట. అప్పుడు అతడు పెండ్లి విందు సిద్ధముగా ఉన్నది గాని పిలువబడిన వారు పాత్రులు కారు కనుక రాజమార్గములకు పోయి మీకు కనబడిన వారందరినీ రాజమార్గాలకు వెళ్ళి మీకు కనపడిన వారందరినీ కూడా విందుకు పిలిచేయండి. ఆ దాసులు వచ్చినప్పుడు ఏం చేశారంటే కనుక రాజమార్గంలో నిలబడి ఎవరైతే కనుక ఆ మార్గం గుండా వెళ్తున్నారో వాళ్ళందరినీ కూడా ఏం చేస్తారంటే పలానా రాజుగారి ఇంట్లో పెళ్ళుంది, అక్కడికి మీరు తప్పనిసరిగా రండి అని చెప్పేసి ఆ దాసులు మరి అందరినీ కూడా పిలవనంపించేశారంట. ప్రతి ఒక్కరికి కూడా చెప్పారంట. అంటే ఈరోజు చెప్పాలనుకున్నది ఏంటి అని అంటే కనుక మరి అనేక మంది ఈరోజు సేవకులు మరి రక్షించే విధంగా ఏంటంటే ఆత్మలను రక్షించాలనే ఉద్దేశంతో చాలా మందికి రక్షణను మరి మారు మనసు పొందాలి అని బాప్తీసాన్ని ఇస్తున్నారండి. ఈరోజు మరి పిలువబడిన వారు అనేక మంది, ఏర్పరచబడిన వారు కొందరే అని చెప్పేసి ప్రభు చెప్తున్నట్టుగా పిలువబడిన వారు అనేక మంది ఉన్నారు ఇక్కడ. కానీ మరి రాజు ఏర్పరచుకునే వారు కొంతమందే ఉంటారు. అలాగే ఈరోజు అనేక మంది రక్షణలోకి సిద్ధపడుతున్నారు. చాలా మంది ఏంటంటే రక్షింపబడుతున్నారు. కానీ దేవుని యందు మరి నడవగలిగేది, దేవుని ధర్మశాస్త్రాన్ని అనుసరించి నడుచుకునేది మట్టుకి కొందరే అవుతున్నారండి, కొందరే అవుతున్నారు. ఎందుకు అని అంటే కనుక మరి ఈరోజు సేవకులు కూడా ఎంతమందికి రక్షణ ఇచ్చాము, అంతమంది రక్షణ ఇచ్చాము అంటున్నారు. ఈరోజు ఇలా దాసులు కూడా ఏం చేస్తున్నారంటే కనుక మరి అనేక మందిని పిలిచారు ఇక్కడ. కానీ అనేక మంది పిలిచినా మరి క్రింద అధ్యాయాలు వచ్చేటప్పటికి రాజు కూర్చున్న వారిని చూడ లోపలికి వచ్చాడంట. ఎవరు కూర్చున్నారు, ఎవరు సిద్ధపడ్డారు ఈ విందుకి, నేను చెప్పే విందుకి పిలవబడిన వారిలో ఎవరు ఏ సిద్ధపాటులో వచ్చారు అని చెప్పేసి వాళ్ళందరినీ చూడవచ్చినప్పుడు అక్కడ పెండ్లి వస్త్రము ధరించుకొనని ఒకని చూసి పెండ్లి వస్త్రం ఎవరైతే ధరించుకోలేదో అతన్ని చూసి, స్నేహితుడా, పెండ్లి వస్త్రం లేక ఇక్కడికి ఎలాగ వచ్చితివని అడుగగా వాడు మౌని అయి ఉండెను. అంతటా రాజు వీని కాళ్ళు చేతులు కట్టి వెలుపటి చీకటిలోనికి త్రోసివేయుడి, అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటయు ఉండునని పరిచారకులతో చెప్పెను. కాగా పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు కొందరే అని చెప్పెను. అంటే ఆ రాజు ఈ ఉపమానాన్ని ఇచ్చాడు. అని అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే, నాకు ఫస్ట్లో ఈ వాక్యం చదివినప్పుడు రాజు పెళ్లికి పిలవకపోతే మరి పిలిచినప్పుడు రాకపోయినా శిక్షేనా, మరి లేకపోతే పెళ్లికి పిలిచారు కదా అని చెప్పేసి మరి వాళ్ళ దాసులను పంపారు కదా అని చెప్పేసి అనేక మంది వెళ్తే వాళ్ళు ఎలా తయారయ్యారో చూ చూసి వాళ్ళని శిక్షించడం ఏంటి అని చెప్పేసి నాకు మొదట ఈ అధ్యాయం ఈ వచనం నాకు అర్థం కాలేదండి. కానీ తర్వాత అర్థమైంది. మరి పిలువబడిన వారు అనేక మంది, ఏర్పరచబడిన వారు కొందరే అన్నప్పుడు దానిలోంచి నాకు అర్థం నాకు నాకు తెలిసిన విధంగా నేను బోధిస్తున్నానండి, దేవుడు నాకు నాకు ఇచ్చిన జ్ఞానాన్ని బట్టి. ఈరోజు అనేక మంది పిలువబడుతున్నారు. మేము క్రీస్తుని నమ్ముకున్నాము, మేము క్రీస్తుని వెంబడిస్తున్నాము, మీరు మేము యేసు ప్రభువుని నమ్ముకుంటున్నాము అని అంటున్నారు. నిజమే, దేవుడు ప్రతి ఒక్కరిని నశించిపోతున్న ఆత్మలను రక్షించమని సేవకులకు బోధించాడు, సేవకులకు చెప్పాడు. అలా ఏంటంటే ఈ రోజు అనేక మంది సేవకులు కూడా మరి నశించిపోతున్న ఆత్మల్ని రక్షించాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరిని కూడా ఏం చేస్తున్నారు అని అంటే రక్షణలోనికి నడిపిస్తున్నారు. ఈ లోకం అనే మారు మనస్సు, ఈ లోకం అనే భారతదేశాన్ని వారు అందిస్తున్నారు. వీళ్ళందరూ ఏంటంటే మేము రక్షింపబడిన వాళ్ళం, మేము క్రైస్తవులం, మేము క్రీస్తు బిడ్డలం అని చెప్పేసి చెప్పుకుంటున్నారు. నిజమైన రాజు నిజమైన రాజు మన రాజు వచ్చినప్పుడు ఏంటి అని అంటే కనుక మనం ఎటువంటి వస్త్రాలతో ఉన్నాము అంటే ఒక పెళ్లికి వెళ్ళినప్పుడు ఏమంట ఎలా ఉంటాము అని అంటే కనుక నిజంగా రాజుగారు కానీ ఈ లోక ఈ లోకపరంగా ఏంటంటే ఒక ఎమ్మెల్యే కానీ లేకపోతే ఒక ప్రెసిడెంట్ కానీ లేకపోతే ఒక సీఎం కానీ మనల్ని పెళ్లికి రమ్మని పిలిచినప్పుడు అయ్యో మనం సీఎం గారి దృష్టిలో పడాలి అని చెప్పేసి మనం ఎంతో శుభ్రంగా ఉండాలి అని చెప్పేసి ఎంత అయినా సరే వాళ్ళకు ఉన్నంతల్లో వాళ్ళు స్వచ్ఛమైన బట్టలతో లేకపోతే శుభ్రమైన బట్టలతో మంచి అలంకరణతో మంచి నీట్గా వెళ్తారు. కానీ మన రాజు కావాల్సింది ఏంటంటే మన హృదయ శుద్ధి కావాలి. మన హృదయం మురికి గుడ్డ వలె మన హృదయం ఉంటే మరి మన రాజు పరలోక రాజ్యంలోకి అంగీకరించడు. మన హృదయం ఏంటి అని అంటే కనుక పెళ్లి వస్త్రాన్ని ధరించుకునే విధంగా అంటే ఎంతో శుద్ధి కలిగిన పరిశుద్ధమైన హృదయంగా మన హృదయం ఉండాలండి. ఆ రీతిగా ఉన్నప్పుడు మన యొక్క రాజు మన ప్రభు ఏం చేస్తాడంటే కనుక మన పరలోక రాజ్యానికి నిజమే వీరు నా బిడ్డలే అని చెప్పేసి తీసుకువెళ్తాడు. అంటే మరి ఈ లోక సంబంధంగా వస్త్రాలు ధరించుకోవడంలో ఉన్న శ్రద్ధ, ఈ లోకపరంగా ఈ లోక నాయకులు మనల్ని పిలిస్తే గనక మరి ఎంతో ఉన్నతంగా వెళ్ళే మనం ఏం చెయ్యాలి అని అంటే మన దేవుని రాజ్యానికి వెళ్ళడానికి మనకి ఎటువంటి దేవుడు మెచ్చే నూతన వస్త్రాన్ని మనం కలిగి ఉన్నామా? దేవుడు ధర్మశాస్త్రంలో అనేకమైన మాటలు, శాంతిని కలిగి ఉండాలి, ఓర్పును కలిగి ఉండాలి, సహనాన్ని కలిగి ఉండాలి, బీదలను ఆదరించాలి, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించాలి, దొంగతనం చేయకూడదు, నరహత్య చేయకూడదు, వ్యభిచరించకూడదు. ఇవన్నీ కూడా ప్రభు మనకి బోధిస్తూ ఉన్నారు. ఇవన్నీ మనం కలిగి ఉంటున్నామా లేదా? మరి పరిపూర్ణమైన విశ్వాసంతో ప్రభుని ఆరాధించాలి. పూర్ణ విశ్వాసంతో, పూర్ణ మనసుతో దేవుణ్ణి ఆరాధించుకునే విధంగా మనం ఉండాలి. ఇవన్నీ కూడా మనం కలిగి ఉంటున్నామా లేదా? ఇవన్నీ కూడా మనం కలిగి ఉంటే ఇలాంటి వస్త్రాలు మనం ఎన్నో ఆభరణాలు మనం ధరించుకున్నట్టు. ఈరోజు ఏమ ఏమనుకుంటున్నారంటే ఈ లోక సంబంధమైన ఆభరణాలు ధరించుకోకుండా ఉంటే మరి క్రీస్తుని నమ్ముకున్నట్టు. ఈ లోక సంబంధమైన ఆభరణాలు ఏమైనా ధరించుకుంటే గనక, కానీ అవన్నీ కూడా క్రీస్తుకి వ్యతిరేకం, అవన్నీ ధరించుకోకూడదు. నిజానికి ఏంటంటే ఏమి ధరించుకొని నీ హృదయంలో పెళ్లి వస్త్రం ఉందా? నీ హృదయం పెళ్లి వస్త్రంలాగా దేవుడికి కనిపిస్తుందా? తెల్లనైన వస్త్రంలాగా నీ హృదయం కనిపిస్తుందా? లేకపోతే నీ హృదయం కనిపించాలంటే నువ్వు ఎటువంటి పనులు చేయాలి? మరి మరి దేవుడు వచ్చి ఇంకో నువ్వు ఎలా సిద్ధపడ్డావు నా రాజ్యానికి అని అడిగితే కనుక నువ్వు ఏం చెప్పగలుగుతున్నావు? ప్రభువా, నువ్వు విడిచిపెట్టమన్నా వీడు విడిచిపెట్టి నీ ఆధీనంలో ఉండి నీ నడతలో నేను నడుస్తున్నాను ప్రభువా, ఇదిగో నేను ఇటువంటి వస్త్రాన్ని కలిగి ఉన్నానని నువ్వు ధైర్యంగా ప్రభు వచ్చినప్పుడు నువ్వు చెప్పగలుగుతున్నావా? అటు అటువంటి వస్త్రాన్ని నువ్వు కలిగి ఉన్నావా? మరి దేవుడికి పరలోక రాజ్యంలోకి ఈ ఈ లోపు మనం ఈ దేశాన్ని నుంచి పొరుగు దేశానికి వెళ్ళాలంటే ఒక పాస్పోర్ట్ ఉండాలి. కానీ ఏంటి, మన పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే కనుక మన రిపోర్టు ఎలా ఉంది, మన వస్త్రధారణ, మన హృదయం అనే వస్త్రధారణ, మన ఆలోచన అనే వస్త్రధారణ, దేవుడు మెచ్చే యొక్క తలంపులనే వస్త్రధారణ అని చెప్పేసి మన క్రియల్లో దేవుని యొక్క పెళ్లి వస్త్రం అనే మన క్రియలు ఎలా ఉన్నాయి అని చెప్పేసి మనం ఆలోచన చేసుకుంటే కనుక మన పరలోక రాజ్యానికి మనం అర్హులమా కాదా అని చెప్పేసి మనకి అర్థమవుతుంది. ఈ పెండ్లి విందుకి వచ్చేటప్పుడు ఆ రాజింటిలో పెళ్లికి వెళ్ళినప్పుడు నిజమే మనం మరి ఏ ఏ అర్హత లేనప్పటికీ కూడా మనం ఉన్నంతల్లో ఏంటంటే మన స్థాయిని బట్టి మనం ఖచ్చితంగా మనం అలంకరించుకుని వెళ్ళాలి. రాజుగారి ఇంట్లో పెళ్లికి ఎంతో ఉన్నతమైన వస్త్రాలు అందరూ వేసుకొస్తారు, కానీ మనకున్నంతలో మనం చక్కగా వెళ్ళాలి. మనం మనం ఎంతో శుభ్రంగా నీట్గా కనిపించాలి అక్కడని చెప్పేసి రాజుగారి విందుకి మనం వెళ్తూ ఉంటాం. అలాగే మరి ఈ లోకపు పరలోకపు రాజు దగ్గరికి మనం వెళ్ళాలంటే మనం ఎంత శుభ్రాన్ని కలిగి ఉండాలి, ఆ శుభ్రం ఎటువంటిదై ఉండాలి, ఆ పరిశుద్ధత ఎటువంటిదై ఉండాలి అని చెప్పేసి ఆలోచన చేసేవారుగా నిజమే నిజమే దేవుడు మెచ్చే పెండ్లి వస్త్రాన్ని నేను కలిగి ఉన్నాను, దేవుడు మెచ్చే పెండ్లి వస్త్రం వస్త్రం నాలో ఉంది అని చెప్పేసి అనుకున్న వారైతే కనుక ధన్యులు. నిన్న చెప్పినట్లుగా మనం వా మనం నిజంగా మన మనసాక్షిని పని మనం ఎలా ఉంటున్నామో మనకు తెలియాలంటే ఎదుటివారు వచ్చి మనకు చెప్పవలసిన అవసరం లేదు. మన హృదయ పరిశీలన మనం చేసుకున్నట్లయితే కనుక, మన మనసాక్షిని మనం కళ్ళు మూసుకుని మాట్లాడుకున్నట్టే ఆలోచించినట్లయితే కనుక మన జీవిత విధానంలో మన మన ప్రవర్తన ఎలా ఉంది అనేసి, దేవుని పట్ల ఎలా ఉన్నది అని చెప్పేసి, ఈ లోకం పట్ల ఎలా ఉన్నదని చెప్పేసి, కుటుంబం పట్ల ఎలా ఉన్నదని చెప్పేసి, అసలు మనకు మనం ఏం చేస్తున్నామనే అనేది మనకి ఖచ్చితంగా తెలుస్తుందండి. అలా ఏంటి అని అంటే కనుక ఈ పెండ్లి వస్త్రాన్ని నేను నా హృదయం అనే హృదయం అనే మాట కొరకు మనం మా మాట్లాడుకున్నాం. ఈరోజు పెండ్లి వస్త్రం అనే మాట ఏదైనా సరే, ఎందుకంటే మార్గం మట్టుకు ఒకటే, ఒకటే దేవుడు, ఒకటే ఆత్మ, ఒకటే బోధ, దేవుడు ఒకటే పరలోక రాజ్యం, దేవుడు ఒక తండ్రి, కుమార, త్రియేక దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు ఒకడే, ఆదరణకర్త ఒకడే, మరి ఆలోచనకర్త ఒకడే, అద్వితీయ దేవుడు ఒకటే, పరిశుద్ధమైన పరిశుద్ధత కలిగిన దైవదేవుడు మనకి ఒక్కడే ఉన్నాడండి. మరి ఎన్ని రకాలుగా మనం ఉన్నా సరే దేవుడు దేవుడు మెచ్చే కార్యంలో చివరికి లాస్ట్కి నిలబడవలసిందే. ఎందుకంటే మనందరూ ఎంతమంది సేవకులు ఎన్ని భాషల్లో బోధించినా, ఎన్ని గ్రామాలలో, ఎన్ని రాష్ట్రాలలో, ఎన్ని సంఘాలలో, ఎన్ని ఎన్ని రకములుగా మీరు ఎన్ని రకాలుగా దేవుడి గురించి బోధించినా కూడా చివరికి పరలోక రాజ్యం ఒకటే, పరలోక రాజ్య మార్గం ఒకటే. మనందరం కూడా చేరవలసిందే ఆ మార్గం గుండానే. మరి నిజంగా ఏంటంటే దేవుడి దేవుడి యొక్క మరి ధనం మీద వ్యామోహం పెంచుకోకూడదని నిన్న మాట్లాడుకున్నామండి. అలా ఏంటంటే దేవుడికి ఇష్టమైన వస్త్రాన్ని కలిగి ఉన్నామా లేదా, ఆ వస్త్రం ఎలా ఉండాలి అని చెప్పేసి ఈ రోజు మన హృదయ పరిశీలన మనం చేసుకుని మరి పరలోక రాజ్యం అనే మరి ఆ విందులో ఆ రాజు ఆ రాజు యొక్క విందులో పాల్గొనడానికి, మన ఈ లోక రాజుల యొక్క విందులో పాల్గొనడానికి మనం ఎలా సిద్ధపడుతున్నామో మరి పరలోకపు మన రాజు యొక్క విందులో మనం సిద్ధపడటానికి, పరలోక రాజ్యం అనే విందులోకి మనం సిద్ధపడటానికి మనం ఎలా ఉన్నామా అని చెప్పేసి మనం ఆలోచన చేయాలండి. ఆలోచన చేసి నిజమే ప్రభువా, నా హృదయం నా హృదయం అనే వస్త్రం ఎలా ఉంది ప్రభువా, నా హృదయం అనే వస్త్రంలో నీకు ఇష్టము కాని మరకలు ఉంటే దయతో శుద్ధి చేసుకోవడానికి నాకు ఓపికనివ్వు నాయన, నాకు ఓర్పుని నాయన, నాకు ఆలోచన అని చెప్పేసి ప్రభువుని మనం వేడుకునే విధంగా ఉండాలి. చివరికి ఏంటంటే ఏదేమైనా ప్రభువా నీ రాజ్యానికి నేను రావడానికి నాకు నీవు మెచ్చే వస్త్రాన్ని ధరింప చేసుకునే అంత జ్ఞానాన్ని, శక్తిని నాకు దయచేయమని దయచేయమని కూడా మనం దేవుణ్ణి అడిగే విధంగా మనం ఖచ్చితంగా ఉండాలండి. మరి ఈ మాటలు దేవుడు మన వినికిడిలో ఫలింపచేస్తాడని నేనైతే నమ్ముతున్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడైన తండ్రి, నీకు స్తోత్రములు, వందనాలు. నిన్నటి దినాన్న నా తండ్రి హృదయం కొరకు మాట్లాడిన దేవా, ఈ రోజున తండ్రి పెండ్లి విందు కొరకు, పెండ్లి విందులో ఉన్న ఆ వస్త్రాన్ని కొరకు మీరు మాట్లాడారు. పరలోక రాజ్యానికి మేము సమీపించడానికి ప్రభువా నాయన ఆ పెండ్లి వస్త్రాన్ని నా తండ్రి ధరించాలంటే మాలో ఏమి మార్చుకోవాలో, ఏమి నిలుపుకోవాలో దయగలిగిన తండ్రి మీరు మాకు నేర్పించి నా తండ్రి నాయన నా తండ్రి నీకు ఇష్టమైన వస్త్రాలను మేము ధరించుకొని నీ రాజ్యంలో సిద్ధపడే విధంగా సహాయం దయచేయండి నాయన. నీకు ఇష్టమైన నీకు ఇష్టం లేని వస్త్రాలు ధరించుకొని మేము రాజ్యానికి మేము అర్హులం కాలేం కాబట్టి పాతాళ లోకంలో నా తండ్రి కాళ్ళు చేతులు కట్టి వేయబడతాం, కట్టివేసి పడవేయబడతాం కాబట్టి అట్టి స్థితిలో మేము లేకుండా ప్రభువా నాయన నీకు నచ్చిన వస్త్రాలను మేము ధరించుకొని నీ రాజ్యంలో నీ బిడ్డలుగా ఉండే అవకాశాన్ని మా అందరికీ దయచేయమని యేసు పరిశుద్ధ నామములో బ్రతిమలాడి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమెన్, ఆమెన్. మరి Vasantha Prasad అయిన నా ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ప్రతి మెసేజ్కి చెప్పాను, నేను సేవకురాలను కాదండి, నేను విశ్వాసిని మాత్రమే.
దేవుడు నా జీవితంలో అనేకమైన ఆశ్చర్యకార్యాలు చేశారు యేసయ్య. మరి మీ అందరి జీవితంలో ఎంతగానో ఆశీర్వాదాలు కలగాలని, మరి నేను ఆశీర్వదించబడినట్లుగా మీరందరూ ఆశీర్వదించబడాలనే ఉద్దేశంతో దేవుని ప్రేమతో నేను ఈ ఛానల్ స్టార్ట్ చేశానండి. మరి తప్పకుండా దేవుని చిత్తమైతే నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Praise Lord. Thank you for watching. ఇట్లా మీ Vasantha Prasad.